పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో balakrishna chiranjeevi తొలిసారి పోటీ పడ్డారు. కోడి రామకృష్ణ దర్శకత్వంలో balakrishna నటించిన మంగమ్మ గారి మనవడు సెప్టెంబర్ ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగున విడుదలవ్వగా, కె బాపయ్య దర్శకత్వంలో chiranjeevi నటించిన ఇంటిగుట్టు సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైంది. సరిగ్గా మంగమ్మ గారి మనవడు విడుదలైన వారం రోజులకు chiranjeevi Intiguttu విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద తొలిసారి పోటీ పడ్డ ఈ పోటీలో balakrishna పైచేయి సాధించారు. chiranjeevi నటించిన ఇంటిగుట్టు అబౌవ్ యావరేజ్ అవ్వగా, balakrishna నటించిన మంగమ్మ గారి మనవడు బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇదే ఏడాది balakrishna chiranjeevi రెండోసారి పోటీ పడ్డారు. కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో balakrishna నటించిన కథానాయకుడు డిసెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలవ్వగా, ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో chiranjeevi నటించిన రుస్తుం డిసెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైంది. సరిగ్గా కథానాయకుడు విడుదలైన వారం రోజులకు chiranjeevi Rustom విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద రెండవసారి పోటీ పడ్డ ఈ పోటీలో balakrishna పైచేయి సాధించారు. chiranjeevi నటించిన రుస్తుం ఫ్లాప్ అవ్వగా, balakrishna నటించిన కథానాయకుడు సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో balakrishna chiranjeevi ఓవరాల్గా మూడోసారి పోటీ పడ్డారు. తాతినేని ప్రసాదరావు దర్శకత్వంలో balakrishna నటించిన ఆత్మబలం జనవరి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలవ్వగా, కె బాపయ్య దర్శకత్వంలో chiranjeevi నటించిన చట్టంతో పోరాటం జనవరి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైంది. సరిగ్గా ఒకటే రోజు విడుదలయ్యాయి ఈ రెండు చిత్రాలు. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా మూడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో chiranjeevi పైచేయి సాధించారు. balakrishna నటించిన ఆత్మబలం ఫ్లాప్ అవ్వగా, chiranjeevi నటించిన చట్టంతో పోరాటం క్లీన్ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో chiranjeevi balakrishna ఓవరాల్గా నాలుగోసారి పోటీ పడ్డారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో chiranjeevi నటించిన కొండవీటి రాజా జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలవ్వగా, ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో balakrishna నటించిన నిప్పులాంటి మనిషి ఫిబ్రవరి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైంది. కొండవీటి రాజా విడుదలైన వారం రోజులకు balakrishna నిప్పులాంటి మనిషి విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా నాలుగోసారి పోటీ పడ్డ ఈ పోటీలో chiranjeevi పైచేయి సాధించారు. balakrishna నటించిన నిప్పులాంటి మనిషి అబౌవ్ యావరేజ్ అవ్వగా, chiranjeevi నటించిన కొండవీటి రాజా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇదే ఏడాది balakrishna chiranjeevi రెండోసారి పోటీ పడ్డారు. ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో chiranjeevi నటించిన రాక్షసుడు అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలవ్వగా, కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో balakrishna నటించిన అపూర్వ సహోదరులు అక్టోబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైంది. chiranjeevi రాక్షసుడు విడుదలైన వారం రోజులకు అపూర్వ సహోదరులు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా ఐదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో chiranjeevi పైచేయి సాధించారు. balakrishna నటించిన అపూర్వ సహోదరులు అబౌవ్ యావరేజ్గా నిలవగా, chiranjeevi నటించిన రాక్షసుడు సూపర్ హిట్గా నిలిచింది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బాలకృష్ణ చిరంజీవి ఓవరాల్గా ఆరోసారి పోటీ పడ్డారు. ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి నటించిన దొంగమొగుడు జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలవ్వగా, ఇదే ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన భార్గవరాముడు జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైంది. చిరంజీవి దొంగమొగుడు విడుదలైన నాలుగు రోజులకు బాలకృష్ణ భార్గవరాముడు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా ఆరోసారి పోటీ పడ్డ ఈ పోటీలో చిరంజీవి పైచేయి సాధించారు. బాలకృష్ణ నటించిన భార్గవరాముడు హిట్ అవగా, చిరంజీవి నటించిన దొంగమొగుడు బ్లాక్ బస్టర్ అయింది. ఇదే ఏడాది చిరంజీవి బాలకృష్ణ రెండోసారి పోటీ పడ్డారు. ఏ కోదండరామరెడ్డి దర్శకత్వంలో చిరంజీవి నటించిన పసివాడి ప్రాణం జూలై ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలవ్వగా, వై నాగేశ్వరరావు దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన రాము జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైంది. సరిగ్గా పసివాడి ప్రాణం విడుదలైన వారం రోజులకు బాలకృష్ణ రాము విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా ఏడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో చిరంజీవి పైచేయి సాధించారు. బాలకృష్ణ నటించిన రాము సూపర్ హిట్ అవగా, చిరంజీవి నటించిన పసివాడి ప్రాణం ఇండస్ట్రీ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చిరంజీవి బాలకృష్ణ ఓవరాల్గా ఎనిమిదోసారి పోటీ పడ్డారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి నటించిన మంచి దొంగ జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలవ్వగా, ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ జనవరి పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైంది. మంచి దొంగ విడుదలైన మరుసటి రోజే ఇన్స్పెక్టర్ ప్రతాప్ విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా ఎనిమిదోసారి పోటీపడ్డ ఈ పోటీలో చిరంజీవి పైచేయి సాధించారు. బాలకృష్ణ నటించిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ అబోవ్ యావరేజ్ అవ్వగా, చిరంజీవి నటించిన మంచి దొంగ సూపర్ హిట్ అయింది. ఇదే ఏడాది చిరంజీవి బాలకృష్ణ రెండోసారి పోటీ పడ్డారు. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి నటించిన యుద్ధభూమి నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలవ్వగా, కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన రాముడు భీముడు నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైంది. చిరంజీవి యుద్ధభూమి విడుదలైన వారం రోజులకు బాలకృష్ణ రాముడు భీముడు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా తొమ్మిదోసారి పోటీ పడ్డ ఈ పోటీలో బాలకృష్ణ పైచేయి సాధించారు. చిరంజీవి నటించిన యుద్ధభూమి ఫ్లాప్ అవగా, బాలకృష్ణ నటించిన రాముడు భీముడు హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చిరంజీవి బాలకృష్ణ ఓవరాల్గా తొమ్మిదోసారి పోటీ పడ్డారు. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో చిరంజీవి నటించిన హిట్లర్ జనవరి నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలవ్వగా, శరత్ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన పెద్దన్నయ్య జనవరి పది పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైంది. సరిగ్గా హిట్లర్ విడుదలైన వారం రోజులకు పెద్దన్నయ్య విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద పదోసారి పోటీపడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. ఆరు రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. రెండు వేల సంవత్సరంలో చిరంజీవి బాలకృష్ణ ఓవరాల్గా పదకొండోసారి పోటీ పడ్డారు. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో చిరంజీవి నటించిన అన్నయ్య జనవరి ఏడు రెండు వేలలో విడుదలవ్వగా, శరత్ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన వంశోద్ధారకుడు జనవరి పద్నాలుగు రెండు వేలలో విడుదలైంది. సరిగ్గా అన్నయ్య విడుదలైన వారం రోజులకు వంశోద్ధారకుడు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద పదకొండోసారి పోటీ పడ్డ ఈ పోటీలో చిరంజీవి పైచేయి సాధించారు. బాలకృష్ణ నటించిన వంశోద్ధారకుడు అబవ్ యావరేజ్ అవ్వగా, చిరంజీవి నటించిన అన్నయ్య సూపర్ హిట్గా నిలిచింది. రెండు వేల ఒకటిలో చిరంజీవి బాలకృష్ణ ఓవరాల్గా పన్నెండోసారి పోటీ పడ్డారు. గుణశేఖర్ దర్శకత్వంలో చిరంజీవి నటించిన మృగరాజు జనవరి పదకొండు రెండు వేల ఒకటిలో విడుదలవ్వగా, బి గోపాల్ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన నరసింహనాయుడు జనవరి పదకొండున రెండు వేల ఒకటిలో విడుదలైంది. సరిగ్గా రెండు చిత్రాలు ఒకే రోజు విడుదలయ్యాయి. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా పన్నెండోసారి పోటీ పడ్డ ఈ పోటీలో బాలకృష్ణ పైచేయి సాధించారు. చిరంజీవి నటించిన మృగరాజు ఫ్లాప్ అవ్వగా, బాలకృష్ణ నటించిన నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. రెండు వేల నాలుగులో చిరంజీవి బాలకృష్ణ ఓవరాల్గా పదమూడోసారి పోటీ పడ్డారు. జేఎన్సీ పరంజీ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన లక్ష్మీ నరసింహ జనవరి పద్నాలుగు రెండు వేల నాలుగులో విడుదలవ్వగా, కోడి రామకృష్ణ దర్శకత్వంలో చిరంజీవి నటించిన అంజీ జనవరి పదిహేను రెండు వేల నాలుగులో విడుదలైంది. బాలకృష్ణ లక్ష్మీ నరసింహ మరుసటి రోజే అంజీ విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా పదమూడోసారి పోటీ పడ్డ ఈ పోటీలో బాలకృష్ణ పైచేయి సాధించారు. చిరంజీవి నటించిన అంజీ ఫ్లాప్ అవ్వగా, బాలకృష్ణ నటించిన లక్ష్మీ నరసింహ సూపర్ హిట్గా అయింది. రెండు వేల పదిహేడులో చిరంజీవి బాలకృష్ణ ఓవరాల్గా పద్నాలుగోసారి పోటీ పడ్డారు. వివి వినాయక్ దర్శకత్వంలో చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ జనవరి పదకొండు రెండు వేల పదిహేడులో విడుదలవ్వగా, క్రిష్ దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి జనవరి పన్నెండు రెండు వేల పదిహేడులో విడుదలైంది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ విడుదలైన మరుసటి రోజే గౌతమిపుత్ర శాతకర్ణి విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా పద్నాలుగోసారి పోటీ పడ్డ ఈ పోటీలో చిరంజీవి పైచేయి సాధించారు. బాలకృష్ణ నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి హిట్ అవ్వగా, చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సూపర్ హిట్గా నిలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియో బాలకృష్ణ చిరంజీవి సోలో హీరోలుగా చేసిన సినిమాలు మాత్రమే ఎంచుకోవడం జరిగింది. అంతేగాని మల్టీ స్టారర్ హీరో సినిమాలు కానీ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చిన సినిమాలు కానీ ఎంచుకోలేదు, గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.